హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం వచ్చేసి ఖర్చు తక్కువ ఆదాయం ఎక్కువ, అలాగే ఆ ఈ వీటి పాలతో ఆరోగ్యం కూడా ఎక్కువ అని రైతు అయితే చెప్తున్నాడు. ఇది వీళ్ళు వచ్చేసి ఇలా జింకు, బెంటము, ఓషన్ బర్గ్, అలాగే బర్మాకు చెందిన స్మాల్ సైజు మేకలైతే పెంచుతూ ఉంటారనమాట. వీళ్ళకు ఇది ఒక హ్యాబీ అన్నమాట. ఇవి తిండి తక్కువ, ఖర్చు ఖర్చు చాలా చాలా తక్కువ అన్నమాట. ఆదాయం అయితే చాలా ఎక్కువ. అలాగే వీటి పాలతో పిల్లలకు తాపితే ఆరోగ్యం కూడా ఎక్కువ అని రైతు అయితే అంటున్నాడు. వీటి దగ్గర చాలా మటుకైతే ఈ మేకలు అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి జింక అన్నమాట. హెవీ సైజు ఎయిట్స్ అయితే ఉంటాయి, చూసారు కదా. దీని రేటు వచ్చేసి ఇరవై ఐదు వేలుగా అయితే చెప్తున్నాడు రైతు. అలాగే వీరి దగ్గర పెద్ద సైజు మేకలు కూడా ఉన్నాయన్నమాట, ఫిమేలు. ఇవి ఒక్కొక్కటి వచ్చేసి పదహారు వేలుగా అయితే చెప్తున్నాడు సింగిల్ ఒక్కొక్క మేక వచ్చేసి. అలాగే ఈ పిల్లలు వచ్చేసి ఒక్కొక్కటి ఏడు వేల ఐదు వందలు, జత వచ్చేసి పదహైదు వేలుగా అయితే చెప్తున్నాడు. ఈ జింక్ మేకలు, బెంటం మేకలు వచ్చేసి ఒక్కొక్కటి సింగిల్ గా వచ్చేసి ఫిమేలు పదహారు వేలుగా అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఎవరన్నా కావాలంటే బ్రదర్ నంబర్ అయితే మీకైతే ఇస్తాను. బ్రదర్ కు కాల్ చేసి రేట్ల వివరాలు అయితే అడిగి కనుక్కోండి. ఇది అడ్రస్ వచ్చేసి చిత్తూరు జిల్లా పలమనేరు తాలూకా పెద్ద పంజాని మండలము దేవిరెడ్డి గారి పల్లె అన్నమాట. ఎవరైనా కూడా దేవిరెడ్డి గారి పల్లెకు వెళ్ళి స్మాల్ సైజ్ మేకలు ఎక్కడ ఉన్నాయని అడిగితే నేరుగా వీరి ఇంటి దగ్గరికి అయితే తీసుకుని వెళ్తారనమాట. చూశారు కదా, ఈ రెండు జోడి పిల్లలు వచ్చేసి పదహైదు వేలుగా అయితే చెప్తున్నాడు. ఈ పెద్ద మేక వచ్చేసి ఇది కూడా స్మాల్ సైజే, మరక వచ్చేసి ఇది పదహారు వేలుగా అయితే బ్రదర్ అయితే చెప్తున్నాడు. అదే అనమాట స్మాల్ సైజు మేకలు. వీరి దగ్గర అయితే మూడు వందల అరవై ఐదు రోజులు వీరి దగ్గర అందుబాటులో ఉంటాయని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఈ మేలు వచ్చేసి ఎయిర్స్ అన్ని చాలా కిందికి అయితే ఉంటాయన్నమాట. ఇది ఇరవై ఐదు వేలకైతే బ్రదర్ చెప్తున్నాడు. ఇవి ఆ ఖర్చు వచ్చేసి చాలా తక్కువ అన్నమాట. బయటకు వెళ్ళి ఆకు తీసుకొచ్చి ఇంటి దగ్గర పెట్టినా కూడా తింటావి, ఎలాంటి డౌట్ అయితే ఉండదన్నమాట. రేట్లు అయితే ఫిక్స్డ్ అయితే ఏమి కాదు, మాట్లాడుకుంటే రేట్లు అయితే తగ్గిస్తానని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఇది అడ్రస్ చిత్తూరు జిల్లా పలమనేరు తాలూకా పెద్ద పంజాని మండలము అన్నమాట. ఎవరన్నా కావాలంటే బ్రదర్ కాల్ చేయండి. ఓకే, మరి వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీరు కూడా ఇలాంటివి ఉంటే అమ్మదలుచుకుంటే నా వాట్సాప్ నెంబర్కు ఆ, వీడియోలో అయితే ఒక ఐదు నిమిషాలు పెట్టండి. కంపల్సరీ బ్రదర్ కాల్ చేసి వివరాలు అయితే అడిగి కనుక్కోండి. ఇవి జత వచ్చేసి పదహైదు వేలకైతే బ్రదర్ చెప్తున్నాడు. ఓకే, ఆ, అదే అన్నమాట. ఎవరైనా కావాలంటే బ్రదర్ కాల్ చేయండి. ఇవి ఖర్చు తక్కువ ఆదాయం ఎక్కువ అని బ్రదర్ అయితే చెప్తున్నాడు. చిన్న ప్లేస్ లో అయినా వీటిని పెంచుకోవచ్చని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, మరి కాల్ చేయండి.